Hi friends, welcome back to Telugu tutorial show. మనకి న్యూ ఇయర్ అయితే వస్తుంది. న్యూ ఇయర్కి సంబంధించి అందరూ ఇమేజెస్ పెడుతూ ఉంటారు చాలామంది. కాకపోతే కొంతమందికి ఏంటి అంటే అలా ఇమేజెస్ పెట్టడం అయితే ఇష్టం ఉండదు. సో అలాంటి వాళ్ళు ఏదైనా చిన్న యానిమేషన్ చేసుకోవాలి అనుకుంటే మనకి ఈ ఏఈ ప్రాజెక్ట్ అయితే ఉపయోగపడుతుంది. చూడండి, మీరు చేయాల్సిందల్లా ఏం లేదు. ఇక్కడ మీకు ఏదైతే ఇమేజ్ ఉందో ఆ ఇమేజ్ని చేంజ్ చేస్తే సరిపోతుంది అనమాట. కాకపోతే మీరు ఆ ఇమేజ్ని one zero two four into one zero two four సైజులో తీసుకోవాలి. తీసుకొని మీకు కావాల్సిన డిజైన్ మీరు ఏదైనా చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత ఫర్ సపోజ్ ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు రైట్ క్లిక్ చేయండి. రైట్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రీప్లేస్ ఫుటేజ్ అని కనబడుతుంది. ఇక్కడ ఫైల్ క్లిక్ చేసుకోండి. ఇదిగోండి చూడండి, ఇప్పుడు దీన్ని అయితే నేను రీప్లేస్ చేస్తున్నాను. జస్ట్ ఇంపోర్ట్ అంటున్నాను. ఇంపోర్ట్ అయిన తర్వాత ఫస్ట్ స్టార్టింగ్కి వచ్చేసేసి ఇంకొకసారి ప్లే బటన్ అయితే కొడుతున్నాను. చూడండి, ఓకే, ఇందాకున్న ఇమేజ్ వేరు, ఇప్పుడున్న ఇమేజ్ వేరు. ఓకే, మీరైతే ఈ విధంగా యానిమేట్ అయితే చేసుకోవచ్చు. సింపుల్గా జస్ట్ ఒక క్లిక్తో అయితే మీకు అయిపోతుంది. మీరు ఇలా ఇమేజే కాదు టెక్స్ట్ని కూడా యానిమేషన్ చేసుకోవచ్చు సేమ్ ఇదే విధంగా. కాకపోతే మీరు సైజుని మాత్రం compulsory one zero two four into one zero two ఫోర్లో చేసుకోవాలన్నమాట. ఓకే ఓకే ఇంకెందుకు లేటు, ప్రాజెక్ట్ ఓపెన్ చేయండి, మీకు కావాల్సిన ఇమేజ్ని యానిమేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వ్యూవర్స్ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్.